Summer holidays బాబోయ్! Summer holidays వచ్చేసాయి. ఎక్కలేని ప్రేమ పుట్టింటి మీద పుట్టుకొస్తుంది. Summer holidays వచ్చాయి, పుట్టింటికి వెళ్ళాలి. అబ్బా! చాతనవ్వట్లేదు, రెస్ట్ కోసం పుట్టింటికి వెళ్తానండి 4 రోజులు అని స్టార్ట్ చేస్తారు మెల్లిగా. పుట్టింటికి వెళ్దామని ప్లాను. ప్లాన్ ఏంటండి? పుట్టింటికి వెళ్ళడానికి కూడా సాకులు కావాలా అంటారా? అది కాదండి బాబు ఇక్కడ విషయం. పుట్టింటికి వెళ్దామని అనుకుంటారు రెస్ట్ కోసం. కానీ అక్కడ అమ్మ అక్కడుండే కోడళ్ళు వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి రెస్ట్ అక్కర్లేదా? ఇప్పుడు అమ్మ పెళ్ళయింది మొదలు మీకు పెళ్ళిళ్ళయి మనవళ్ళు మనవరాళ్ళు వచ్చాక దాకా కూడా పుట్టింటికే వెళ్తానంటే ఏంటండి బాబు, వాళ్ళకి రెస్ట్ అక్కర్లేదా? అంతలా ప్రేమ ఉండేది ఉంటే వాళ్ళని తీసుకొచ్చుకోండి 4 రోజులు మీ ఇంటికి. అబ్బే అదొద్దు, మీరే వెళ్ళాలి, మీరు ఇష్టం వచ్చినవి చేపించుకొని తినాలి. అదే అమ్మ 4 రోజులు తీసుకొచ్చుకొని వాళ్ళకి ఇష్టం వచ్చింది చేసి పెట్టారా ఒక్కనాడన్నా? ఆలోచించండి. అదొద్దండి బాబు. అక్కడ మాకు రెస్ట్ కోసం వెళ్తాము, మాకు చేతనవ్వట్లేదు. అక్కడ ఉండే కోడళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు దిట్టంగా ఉన్నారు, వాళ్ళు చేసి పెడతారు. మీరు 8ంటికి లేస్తే వాళ్ళు చేసి పెడతారు. వాళ్ళ కోపికలద్దా? వాళ్ళకి చేత కావద్దా? మరి వాళ్ళకి రెస్ట్ ఎక్కడదండి బాబు? ఎవరిండ్లలో వాళ్ళు ఉండండి, హ్యాపీగా ఇష్టం వచ్చింది చేసుకొని తినండి. ఇంకోరింటికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసేస్తారు, మళ్ళీ లేనిపోని మాటలన్నీ అనేసి వస్తారు. అవసరమా చెప్పండి? మీకు ఏదైనా రెస్ట్ కావాలి అనుకుంటే సమ్మర్ హాలిడేస్కి ఇంకోరింటికి వెళ్ళకండి బాబు. ఇన్న ఇల్లే స్వర్గసీమ. ఉన్న ఇంట్లో సంతోషంగా ఉండండి. మీ పిల్లలకి ఇష్టం వచ్చింది చేసి పెట్టుకోండి, మీకు నచ్చింది చేసుకొని తినండి, ఇంట్లో ఉండండి. లేదా రెస్ట్ కావాలి అనుకుంటే మాత్రం ఏదైనా టూర్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అంతేగాని మాకు రెస్ట్ కావాలి అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే నడవదండి బాబు. అక్కడ వాళ్ళకు మాత్రం ఓపికలు సరిపోవద్దా? ఎంతకని చేసి పెడతారండి బాబు. ఏదో బిడ్డ రావే అని అంటుందనుకో, మీరు వెళ్తారా? అక్కడ వాళ్ళకి చేతనవ్వద్దా అండి? సంతోషంగా 4 రోజులు ఏదో చేసి పెడుతుంది. అక్కడ తల్లిగారు చేసి పెడతారా? కోడలు, అక్కడున్న కోడలు చేసి పెడతారు. అక్కడ అత్త, తల్లి, బిడ్డలు అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటే అక్కడ ఉండేది ఎవరు చేసి పెట్టాలండి? అక్కడ ఉండే కోడళ్ళు చేసి పెట్టాలి. అక్కడ వాళ్ళేమో ఆరాంసే 9ంటికి లేస్తే ఇక్కడ వీళ్ళు పొద్దుటే లేచి, ఇక వీళ్ళకి రెస్ట్ అవసరం లేదు. పొద్దుటే లేవాలి, అన్ని పనులు చేసి టిఫిన్తో సహా ముంగర పెట్టాలి. ఇదెక్కడ న్యాయం అండి బాబు? మరి వాళ్ళు వస్తారు హాలిడేస్ అని, మరి వీళ్ళని ఒక్కనాడన్నా ఆ ఇంటి కోడళ్ళను కానీ వాళ్ళ అమ్మని కానీ ఎవరినైనా రమ్మని 4 రోజులు అంటారా? అబ్బే వాళ్ళ నోటికి రాదు.
అట్లా వద్దు, అది పద్ధతి కాదండి బాబు. వాళ్ళే రావాలి, ఎంజాయ్ చేయాలి, వెళ్ళాలి. ఇదండి ఇప్పుడు ఈ ఉన్న రోజులలో మాత్రం ఒకరింటికి ఒకరెళ్ళి ఇబ్బంది పడే బదులు ఎవరింట్లో వాళ్ళుండి సంతోషంగా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేది బెటర్ అండి బాబు. లేదా ఏదైనా టూర్కి వెళ్ళాలి, అంతే తప్ప ఇంకోరిని ఇబ్బంది పెట్టద్దు. ఇదైతే ఎవరిని నొప్పించింది కాదండి, సరదాగా కాసేపు నవ్వుకోవడానికే, జరిగే వాస్తవాలే అనుకోండి. కాకపోతే కాస్త నొప్పిగా ఉంటుంది అంతే, తప్పదు, జరిగే వాస్తవాలు అవే కాబట్టి. అలాగే ఇప్పుడు రెస్ట్ అని వస్తారు, 9ంటికి లేస్తారు. బిడ్డ కాబట్టి చేసుకొని చేసుకొని వస్తుందని 9ంటికి లేపుతారు. అదే కోడల్ని ఒక్కరోజు లేటుగా లేస్తే ఊరుకుంటారా అక్కడ అత్తగారు? పెద్ద యుద్ధాలే స్టార్ట్ అవుతాయి. ఇరుగు పొరుగు వాళ్ళకి 9ంటికి లేస్తుంది మా కోడలు అని చెప్తారు. అదే వాళ్ళకి రెస్ట్ వద్దు, ఒక్కనాడు అలా కూతురికి చేసి పెట్టినట్టు కోడలికి చేసి పెడతారా? అబ్బే లేదు. అక్కడ మొత్తం బండ చాకిరీ చేసినట్టు చెప్పుకొస్తారు. అలా చేసేది మొత్తం కోడళ్ళే అయినా కూడా. కాబట్టి ఎటు వెళ్ళకుండా ఇంట్లో హ్యాపీగా ఉండండి, పిల్లలతోటి ఎంజాయ్ చేయండి. హాలిడేస్ వచ్చాయంటేనే గుండెల్లో గుబులు మొదలవుతుంది, ఎక్కడ చుట్టాలు వచ్చి పడతారా బాబోయ్ అని. ఒకప్పుడు కాలం వేరండి, ఇప్పుడున్న కాలం వేరు. అప్పుడున్నట్టు గట్టిగా మనుషులు ఇప్పుడున్నారా చెప్పండి? లేనిపోని రోగాలు, లేనిపోని చెత్త, బాడీ వీక్స్, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ. ఒకప్పుడు జాబులు చేయలేదు, ఇప్పుడు అందరూ జాబులు చేస్తున్నారు. వాళ్ళే చేసుకొని చేసుకొని చాతగాక ఓ పూట పచ్చడి వేసుకొని అయినా తింటారు. అదే వేరే వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి దేవుడా అంటే చేసి పెట్టాలండి బాబు, ఓపికలు తెచ్చుకొని మరి మళ్ళీ ఏం చేసి పెట్టారు అని మళ్ళీ మాట. ఇవన్నీ అవసరం లేదు కదండి. కాబట్టి చక్కగా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండండి, హ్యాపీగా హాలిడేస్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.